డబల్ కలర్ మ్యాచింగ్ లో మంచి రెడీ అవుతున్నారు, చూసుకోవచ్చండి. ఇలా ఉన్న ఫినిషింగ్ చూసుకో, మంచి ఫినిషింగ్ నుంచి ఫుల్ గ్యారంటీ ఉంటుంది. మీకు కలర్ పోయినా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎక్సెప్ట్ కూడా చేసిందా మీకు సింగ్ అండి. కలర్ గ్యారంటీ కట్ మంచి ఐదున్నర కట్ వచ్చి ఉంటది, వన్ మీటర్
ఉంటది. ఎనిమిది కలర్ మ్యాచింగ్ టాప్ టాప్ ఉన్నాయి చూడండి. ఒకటే చీరకు కూడా మీరు పేరు పెట్టడానికి లేదు, అన్ని టాప్.
వీడియో కింద మొత్తం డీటెయిల్ ఉంటది మీకు. నా షాప్ ఇక్కడ ఉన్న లొకేషన్ కూడా ఉంటది, చూసుకోవచ్చు. ఎలాంటి ప్యూర్ క్వాలిటీ లెలిన్ ఉంటది, దానిపైన మంచి హెవీ ప్రింట్ ఉన్నది, టూ సెట్ ఉంటుంది. ఎలాంటి వెరైటీ అయితే ఇక్కడ దొరకదు మీకు. ఓన్లీ ఆదాన్ టెక్స్టైల్ లో లొకేటెడ్ ఉన్న ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీ sarees వచ్చి ఉంటది అండి. ఎలాంటి వెరైటీ ఎలాంటి ఐటమ్ చాలా ఉంటది నా దగ్గర. ఇప్పుడు చూసుకోవచ్చు అండి, ఐటమ్ వెరైటీస్ మాత్రం చాలా బాగుంటది. ఇప్పుడు ఇది రెడీ అవుతున్నా, ఇది వేరే వేరేగా వస్తది. క్వాలిటీ మాత్రం ప్యూర్ ఉంటది, చాలా స్మూత్ ఉన్నాయి, చూసుకో. Hello friend, welcome back to Azaan Textile అండి. ఇవాళ అజాన్ టెక్స్టైల్ లో కాటన్ the మీకు స్పెషల్ వీడియో చేస్తున్నాను అండి. కాటన్ స్పెషల్ వీడియో ఉన్నాయండి. నేను కాటన్ sarees మ్యానుఫ్యాక్చరర్ ఉన్నా. Azaan Textile cotton sarees manufacturer, all cotton sarees available ఉంటుంది. ఆల్ ఐటమ్ పైన డిస్కౌంట్ ఉన్నాయి, బిగ్ డీల్ ఉన్నాయి, తక్కువ రేట్ ఉన్నాయి. నేను కాటన్ sarees మ్యానుఫ్యాక్చరర్ ఉన్నా, తక్కువ నుంచి తక్కువ రేట్కి మీకు కాటన్ sarees ఇస్తున్నానండి. నేను మార్కెట్ సప్లయర్ ఉన్నా, చాలా తక్కువ పడుతుంది మీకు రేట్ వచ్చి నా షాప్కి తీసుకుంటా అండి. మీరు ఒకసారి నా షాప్కి డైరెక్ట్ విజిట్ చేయండి, ఐటమ్ వెరైటీస్ మీరు చూసుకోవచ్చు. చాలా ఐటమ్ చాలా వెరైటీస్ ఇవాళ తీసుకొచ్చినారండి. తక్కువ నుంచి తక్కువ ప్రైస్కి చాలా ఐటమ్ చాలా వెరైటీస్ ఇస్తున్నారు అండి. ఆదాన్ టెక్స్టైల్ జునిన్ షాప్ ఉన్నాయండి, చాలా పాత షాప్ ఉన్నాయి. ఇంతకు ముందు కూడా వీడియో వేసినా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కాటన్ the. ఇప్పుడు కూడా కాల్ వస్తున్నారు, అన్ని కస్టమర్ ఫోన్ చేసి చెప్తున్నారు ఇంకొకసారి మీరు కాటన్ the video చేయమంటే కస్టమర్ డిమాండ్ ప్లస్ కొత్త వెరైటీస్ తీసుకొచ్చినారండి. కస్టమర్ డిమాండ్ చేసినా అంటే కొత్త కొత్త ఐటమ్ కొత్త కొత్త వెరైటీస్ వీడియోలో ఇవాళ అయితే తీసుకొచ్చిన. మీరు మంచిగా కూర్చున్న మంచిగా విధానంగా నా వీడియో చూసుకోవచ్చు అండి. నేను నాది ఫ్యాక్టరీ ఉన్నాయండి. ఫ్యాక్టరీలో నేను కాటన్ sarees ఎలా ఎలా రెడీ చేస్తానా, ఎలా ఎలా కాటన్ sarees రెడీ అవుతానా ఒకసారి ఇది వీడియో చూసుకోవచ్చు మీరు మంచిగా చూసుకోండి. ఇది నా దగ్గర కాటన్ sarees ఎలా రెడీ అవుతున్నారు, ఇది వీడియో చూసుకో, నేను వెరైటీ చూపిస్తాను. అందరు షాక్ లో ఉన్నా కదా, నేను ఇప్పుడు ఇవాళ ఈ రోజు ఇక్కడ వచ్చినారు ఇలా కాదు. నేను లాస్ట్ టైం కూడా వీడియో వేసినా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు కూడా నేను వచ్చిన నా ఫ్యాక్టరీకే. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, Azaan Textile cotton sarees manufacturer. All cotton sarees నా దగ్గర అవైలబుల్ ఉంటుంది, ఆల్ ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. మీకు మార్కెట్ నుంచి తక్కువ రేట్ నుంచి తక్కువ రేట్కి ఉంటుంది. ఇది నేను ఫ్యాక్టరీలో ఉన్న ఫ్యాక్టరీ నుంచి ఇప్పుడు నేను ఎలా రెడీ చేస్తున్నారు, ఏమేమి ఐటమ్ ఉన్నాయి, అన్ని ఐటమ్ అన్ని వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఛాలెంజింగ్ ప్రైస్. నేను మార్కెట్ సప్లయర్ ఉన్నా, మార్కెట్ నుంచి మీకు ఇరవై ముప్పై రూపాయలు రేట్ కూడా తక్కువ ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది అండి. ఆదాన్ టెక్స్టైల్ అంటే year to year any year నా దగ్గర కాటన్ sarees the manufacturing లో ఏమేమి ఉన్నాయి చూపిస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు అయితే నా దగ్గర ఎట్లా రెడీ అవుతున్నారు, ఏమేమి ఉన్నాయి, స్టాక్ ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నా వెరైటీ ఐటమ్స్ మాత్రం ఎలా ఉన్నాయి చూసుకోవచ్చు. అన్ని ఐటమ్స్ అన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నారు ఇవాళ. మీరు మాత్రం నా ఒకసారి నా షాప్కి విజిట్ చేయండి. నా షాప్ Madina market Hyderabad లో ఉన్న హైకోర్టు అపోజిట్. మీరు Madina మార్కెట్కి కూడా వచ్చి ఫోన్ చేస్తే నేను వచ్చి పికప్ చేసుకుంటా. ఒకసారి మీరు నా షాప్కి విజిట్ చేయండి. కాటన్లో ఏమేమి ఐటమ్ ఉన్నాయి ఇప్పుడు నేను చూపిస్తున్నారు మీకు ఎలా రెడీ అవుతున్నారు చూసుకోవచ్చు.
ఐటమ్ వెరైటీస్ మాత్రం ఎలా రెడీ అవుతున్నా, ఎలా ఉన్నాయి చూసుకోవచ్చు. ఎలా ఫినిషింగ్ అంటే నా దగ్గర కలర్ది ఐటమ్ది ఫుల్ గ్యారంటీ ఉంటుంది. మీకు కలర్ పోయినా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎక్సెప్ట్ కూడా చేసిందా మీకు సింగిల్ ఐటమ్ చూపిస్తున్నా, చూసుకోవచ్చు. నా మీరు ఫ్యాక్టరీ కూడా చూసుకోవచ్చు. ఫ్యాక్టరీలో ఎలాంటి ఎలాంటి ఐటమ్ హండ్రెడ్ పర్సెంట్ మంచి ఐటమ్ ఇస్తా అండి. వెరైటీ ఐటమ్ మాత్రం చాలా బాగా ఉంటుంది, చాలా సూపర్ ఐటమ్. అదాన్ టెక్స్టైల్ అంటే జెన్యూన్ షాప్ ఉందండి. మీరు నమ్మకం నుంచి ఆన్లైన్ కూడా కావాలంటే ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేసిందంటే చాలా ఐటమ్ చాలా వెరైటీస్ నా దగ్గర కాటన్లో అవైలబుల్ ఉంటుంది. అన్ని ఐటమ్స్ వీడియోలో చూపించడానికి పాసిబుల్ లేదు. మీరు షాప్కి విజిట్ చేసి చాలా ఐటమ్ ఉంటుంది. నా దగ్గర ఫ్యాక్టరీలో మీకు ఏమేమి ఐటమ్ ఎలా ఎలా ఐటమ్ ఉన్నాయి చూపిస్తున్నారండి. నా దగ్గర దస్పట్టి కాటన్, అన్ని మల్మల్ కాటన్, మీనా కాటన్, అన్ని sarees నా దగ్గర అవైలబుల్ ఉంటుంది తక్కువ నుంచి తక్కువ ప్రైస్కి చూసుకోవచ్చండి. ఐటమ్ వెరైటీస్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది రెడీ అవుతున్నా, ఇది రెడీ చేసి నా షాప్కి వస్తుంది. వన్ డిజైన్ వన్ కలర్లో బల్క్లో కావాలి అంటే నాకు కూడా మీరు ఆర్డర్ ఇచ్చేస్తా. ఎంత మంచి మంచి ఐటమ్ మంచి మంచి వెరైటీస్ నా దగ్గర అవైలబుల్లో ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. చూడండి, నా దగ్గర సింగిల్ కలర్ లేదు, డబల్ కలర్ మ్యాచింగ్లో మంచి రెడీ అవుతున్నారు, చూసుకోవచ్చండి. ఇలా ఉన్న ఫినిషింగ్ చూసుకో, మంచి ఫినిషింగ్ నుంచి పని అవుతుంది. Daily thousand thousand sarees ready చేస్తాను నేను. ఎలాంటి కస్టమర్ది ఫుల్ డిమాండ్ నాకే. లాస్ట్ టైం కూడా వీడియో ఇచ్చిన మంచి రెస్పాన్స్ ఉన్నాయండి. ఐటమ్ అయితే మంచి ఉంటుంది. ఎలాంటి సారీ రెడీ అయినాక ఎట్లాంటి అవుతుంది మీకు చూడండి. కలర్ గ్యారంటీ కట్ మంచి ఐదున్నర కట్ వచ్చి ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఐటమ్ మాత్రం చాలా బాగా ఉంటుంది. నా దగ్గర తీసుకో మంచి లాభం వస్తుంది అండి. నేను మార్కెట్ సప్లయర్, మీరు కూడా తీసుకున్నారంటే తక్కువ నుంచి తక్కువ రేట్కి ఇస్తా. షాప్కి విజిట్ చేసి మాట్లాడు మీరు. దస్పట్టి కాటన్ sarees రెడీ చేస్తున్నారు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మంచి ప్రింట్, మంచి ఐటమ్, హెవీ వెరైటీ. కాటన్ మ్యానుఫ్యాక్చరింగ్లో అంటే మీకు మంచి లాభం ఉంటుంది. నా దగ్గర వచ్చి తీసుకో, ఐటమ్ మంచి ఇస్తా. ఐదున్నర పక్కా సారీ ఉంటుంది, బ్లౌజ్ వన్ మీటర్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది. మార్కెట్లో అయితే తక్కువ రేట్కే ఫైవ్ మీటర్ సేల్ చేస్తున్నారు. నా దగ్గర ఎట్లా ఉండదు అండి. మంచి క్వాలిటీ మంచి ఐటమ్ తక్కువ రేట్కి ఇస్తాను. మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నా నేను ఏం డిజైన్ కావాలి, ఎలా ఐటమ్ కావాలి మీకు నా దగ్గర అవైలబుల్లో ఉంటుంది. ఎలాంటి గిరే చూసుకోవచ్చు మీరు. ఇలా గిరి తీసుకుని రెడీ చేసి మొత్తం మంచి సప్లై చేస్తా. Azaan textile cotton sarees manufacturer. Video చూసినారండి, నచ్చిన వీడియో సరే నా షాప్కి వచ్చేసి రేట్ తక్కువ ఇస్తా అండి. చాలా ఛాలెంజింగ్ ప్రైస్. నేను మీకు తక్కువ నుంచి తక్కువ రేట్ ఇస్తా, నేను గ్యారంటీ ఇస్తా అండి. ఆల్ ఐటమ్ మంచి ఇస్తున్నారు అండి. కలర్ది కూడా నా దగ్గర కాటన్ తీసుకోపో, కలర్ ఫుల్ గ్యారంటీ ఇస్తా అండి. మంచి మళ్ళీ రేట్ ప్లస్ మీకు రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇవాళ ఇప్పుడు అయితే మీకు ఎయిటీ నైన్ రూపీస్ నుంచి కాటన్ sarees నేను చూపిస్తున్నాను అండి. చూసుకోవచ్చు. Cotton sarees without blouse only eighty nine rupees. Market one ten one twenty ఇలా ప్రైస్ ఉంటుంది. నేను మీకు ఓన్లీ ఎయిటీ నైన్ రూపీస్ నుంచి కాటన్ sarees ఇస్తున్నానండి. ప్లస్ నా దగ్గర ప్రింట్ కూడా మంచి మంచి ప్రింట్ ఇస్తా. మీరు ప్రింట్ కూడా చూసుకోవచ్చు. టాప్ టాప్ ప్రింట్స్ ఉంటుంది, మొత్తం హెవీ ఐటమ్ ఉంటుంది, హెవీ వెరైటీ ఉంటుంది. ఓన్లీ ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది మీకు. బల్క్లో ఎన్ని sarees కావాలి ఆర్డర్ ఇస్తా అండి. చూసుకోవచ్చు మీరు. కలర్ కాంబినేషన్ ఎలాంటి కట్టలు ఉంటుంది చూడండి,
ఎలాంటి కట్టలు ఉంటుంది. డిజైన్స్ మాత్రం అన్ని టాప్ టాప్ డిజైన్స్ ఉంటుంది. దాంట్లో కూడా ఒకసారి నీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మంచి ఐటమ్, హెవీ వెరైటీ ఉంటుంది అండి, చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం చాలా మంచి ఇస్తున్నారండి. చూడండి ప్రింట్ చూసుకో, పోచంపల్లి డిజైన్, ఎలాంటి ప్రింట్స్ దాంట్లో నా దగ్గర fifteen to twenty designs available ఉన్నాయి. నా ఫ్యాక్టరీలో ఇది మొత్తం రెడీ అవుతున్నారు అండి. చాలా బాగా మంచి మంచి వెరైటీ, మంచి మంచి ఐటమ్స్ రెడీ అవుతున్నా, చూసుకోవచ్చు మీరు. చూడండి వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. ఐదున్నర పక్క కట్ వచ్చి ఉంటుంది. కలర్ది గ్యారంటీ ఉంటుంది. Rate only eighty nine rupees పడుతుంది అండి. మంచి కాటన్ ఉంటుంది, హెవీ వెరైటీ ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా ఉంటుంది. ఇది సింపుల్ కోసం కొన్ని డిజైన్స్ కొన్ని చూపిస్తున్నారు మీకు. మీరు ఒకసారి నా షాప్కి విజిట్ చేస్తే అర్థమవుతుంది. ఫైవ్ హండ్రెడ్ sarees కావాలి, త్రీ హండ్రెడ్ sarees కావాలి, వన్ ఐటమ్లో ఎయిటీ నైన్ రూపీస్కే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానండి. ఓన్లీ వన్ డే టైం ఇవ్వాలి మీకు. నాకు చాలా ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మీకు మంచి మంచి హెవీ హెవీ వెరైటీ కావాలంటే వీడియో మాత్రం ఇస్కి పట్టి కాటన్ సారీ ఇస్తున్నారు. ప్లస్ ఐదున్నర పక్కా ఉంటుంది. వన్ మీటర్ జాకెట్ వచ్చి ఉంటుంది. చూసుకోవచ్చు, ప్రింట్ చూసుకోవచ్చు అండి. చాలా హెవీ ప్రింట్ లో కొత్త కొత్త ప్రింట్, కొత్త కొత్త డిజైన్స్ ఇప్పుడు మీకు మార్కెట్ లో ఇక్కడే దొరుకుతుందండి. ఎలాంటి ప్రింట్, ఎలాంటి ఐటమ్స్ తీసుకొచ్చినా విత్ బ్లౌజ్ చూసుకోవచ్చు మీరు. సారీ మాత్రం చాలా బాగా ఉంటది. చూడండి, మంచి సారీ వచ్చి ఎలాంటి జాకెట్ వచ్చి ఉంటది. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, అన్ని టాప్ కలర్ కాంబినేషన్ ఉంటది. ఎలాంటి మంచి కలర్ కాంబినేషన్ తో సహా తీసుకొచ్చిన డిజైన్స్ అన్ని షిబోరి డిజైన్స్, బతిక్ డిజైన్స్ అన్ని దాంట్లో వేరే వేరేగా డిజైన్స్ వచ్చి ఉంటది అండి. ఆదన్ టెక్స్టైల్ అంటే బిగ్గెస్ట్ షాప్ ఉన్నారండి. మీరు ఒకసారి నా షాప్ కి విజిట్ చేయి. ఐదున్నర సారీ పక్కా ఉంటది, మార్కెట్ లో మీకు ఉంటది అండి. తక్కువ రేట్కే ఇది ఫైవ్ మీటర్ కట్ ఉంటది, ఫైవ్ ట్వంటీ ఫైవ్ కట్ ఉంటది, five and half hundred percent cut వచ్చి ఉంటది అండి. చూసుకోవచ్చు మీరు. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగా ఉంటది. ప్రింట్ కూడా చూసినారండి, అన్ని టాప్ ప్రింట్ లో ఉంటది. ఇంకా చాలా ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయండి. రేట్ కూడా చాలా తక్కువ ఉంటది, ఐటమ్ కూడా చాలా బాగా ఉంటది అండి. చూసుకోవచ్చు మీరు. ఐటమ్ వెరైటీ డిజైన్స్ ఇంకా టాప్ టాప్ చాలా డిజైన్స్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. వీడియోలో టైం తక్కువ ఉంటది, ఎన్ని డిజైన్స్ అనేది చూపించాలి, టైం ఉంటలేదు. దానికోసం కొన్ని డిజైన్స్ మీకు సింపుల్ కోసం చూపిస్తున్నా, చూసుకోవచ్చు అండి. చాలా డిజైన్స్, చాలా కలర్, చాలా వెరైటీస్ నా దగ్గర అయితే ఇవాళ అవైలబుల్ లా ఉండదు అండి. చూసుకోవచ్చు. రేట్ కూడా చెప్పినా అంటే మీరు షాక్ అయిపోతుంది అండి. రేట్ మాత్రం only two thirty five rupees, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. చూడండి డిజైన్స్ కలర్ చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి చూడు. టూ థర్టీ ఫైవ్ రూపీస్ చూడండి, టూ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే ఇక్కడే దొరుకుతుంది. ఓన్లీ ఆదన్ టెక్స్టైల్లో టూ థర్టీ ఫైవ్ రూపీస్కే మీకు ఇస్తున్నా. ఇది only two thirty five rupees. చూడండి బల్క్లో మీకు హండ్రెడ్ టూ హండ్రెడ్ sarees కాదు, నేను దగ్గర దగ్గర five to six thousand sarees చూపిస్తున్నా అండి. Five to six thousand sarees చూపిస్తున్నా. రేట్ మాత్రం టూ థర్టీ ఫైవ్ రూపీస్, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. మంచిగా వినండి, మంచిగా తీసుకోండి, మంచి ఐటమ్ ఇస్తున్నారండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయి, ఎలాంటి బెనిఫిట్ ఉంటుంది మీకు. ఓన్లీ ఇది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినా అంటే ఇది benefit. Two thirty five market ఇక్కడే లేదు అండి. దస్పట్టి ప్యూర్ కాటన్ sarees మార్కెట్లో ఎక్కడే లేదు, ఓన్లీ ఆధార్ టెక్స్టైల్లో లొకేటెడ్ ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఓన్లీ దస్పట్టి కాటన్. ఇప్పుడు ఓన్లీ సింపుల్ చూపిస్తున్నారు. మీరు నా షాప్కి విజిట్ చేసిన అంటే ఎలాంటి చాలా ఐటమ్, చాలా వెరైటీస్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఒకసారి నా షాప్కి విజిట్ చేయండి. దస్పట్టి కాటన్ ఎలాంటి ఐటమ్ అయితే మీకు ఇక్కడే దొరకదు అండి. ప్యూర్ ఐదున్నర కట్ వచ్చి వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. Two thirty five rupees. Cotton sarees లో చాలా తక్కువ తక్కువ రేట్కి మంచి మంచి ఐటమ్ చూపిస్తున్నారండి. ఇవాళ అయితే మీకు మంచి ఐటమ్ హెవీ వెరైటీ ఇక్కడ చూసుకోవచ్చు. ఇది మొత్తం మల్మల్ కాటన్ ఉన్నాయి, కింది నుంచి పై వరకు దగ్గర దగ్గర మీకు టూ థౌజండ్ sarees మా షాప్లో రెడీ ఉన్నా నేను సింపుల్ కోసం ఇది ఎంత పెట్టినా చూసుకోవచ్చు. మల్మల్ కాటన్, ప్యూర్ మల్మల్ కాటన్ ఉన్నాయి, ఆఫర్ రేట్లో ఇస్తున్నారండి. చూసుకోవచ్చు. ఐటమ్ మాత్రం చాలా బాగా ఉంటుంది. చూడండి, ప్యూర్ మల్మల్ కాటన్ sarees ఉంటుంది. క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగా ఉంటుంది. మంచి ఐటమ్, మంచి వెరైటీ, హెవీ ఐటమ్ ఉంటుంది. ఒకసారి నేను చీర అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఐటమ్ చూడండి, చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. చూడండి, కలర్ కాంబినేషన్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది పళ్ళు ఉంటుంది, ఇది శారీ ఉంటుంది. మల్మల్ కాటన్ క్వాలిటీ మంచి హెవీ ఉన్న స్మూత్ క్వాలిటీ వచ్చి ఉంటుంది. ఇలాంటి మీకు మంచి ప్రింట్ వచ్చి ఉంటుంది. జాకెట్ కూడా ఎలాంటి వన్ మీటర్ వరకు జాకెట్ ఉంటుంది. చూసుకోవచ్చు అండి. మంచి జాకెట్ ఉన్న జాకెట్ మంచిగా సరిపోతుంది అండి. ఎలాంటి జాకెట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్, హెవీ ఐటమ్ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. చూడండి, ఐటమ్ అయితే చాలా బాగున్నాయండి. ఆఫర్ రేట్లో ఇస్తున్నారండి. స్కిప్ చేయవద్దు వీడియో మాత్రం. రేట్ మాత్రం only two eighty nine rupees, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. చూడండి, టూ ఎయిటీ నైన్ రూపీస్కే ప్యూర్ మల్మల్ కాటన్ ఇస్తున్నానండి. టూ ఎయిటీ నైన్ రూపీస్ అయితే ఎక్కడికే దొరకదు అండి. ఓన్లీ ఆదన్ టెక్స్టైల్లో లొకేటెడ్ ఉన్న. ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. Only two eighty nine rupees. చూడండి, only two eighty nine rupees. బల్క్లో sarees ఎన్ని కావాలి వచ్చి ఆర్డర్ చేయండి. ఓన్లీ టూ ఎయిటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా అండి. మంచి ఐటమ్, మంచి రకాలు ఉన్నాయి. మీరు తీసుకోపోయి ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ కూడా సేల్ చేస్తే సేల్ అవుతుంది ఐటమ్. ఎలాంటి item only two eighty nine రూపీస్కి ఇస్తున్నారు ఆదాన్ టెక్స్టైల్గా. ఫాస్ట్గా బుక్ చేసుకో, స్క్రీన్ షాట్ పెట్టండి. ఇప్పుడు చూసుకోవచ్చు అండి, బతిక్ ప్రింట్లో మంచి డిజైన్ తీసుకొచ్చిన ఐటమ్ మాత్రం చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి ఉంటుంది. డిజైన్ కూడా చూసుకోవచ్చు, అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చూడండి, ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉన్నా. చూడండి, మంచి ఐటమ్, హెవీ వెరైటీ ఉన్నాయి. డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా top top design, colour matching. ఇది బ్లౌజ్ ఉంటుంది, అన్నిటికీ సపరేట్ బ్లౌజ్ ఉంటుంది, విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది. చూసుకోవచ్చు అండి. డిజైన్స్ మాత్రం అన్ని చాలా బాగున్నాయండి. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా సేల్ అవుతున్నా మూవింగ్ ఐటమ్ ఉందండి. ఇది కూడా ఒక డిజైన్ చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. దాంట్లోనే చాలా బాగున్నాయండి ఐటమ్ వెరైటీ అయితే. ఇవాళ మీకు వీడియోలో మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ తక్కువ నుంచి తక్కువ రేట్కి ఇస్తున్నానండి. చూసుకోవచ్చు. చూడు, ఇది మంచి హెవీ శారీ వచ్చి ఉంటది. చాలా బాగుంది చీర మాత్రం. మంచి ఇలాంటి శారీ వచ్చి కంగు ఉంటది, చీర ఉంటది. ఎలాంటి ఇది మీకు జాకెట్ కూడా మంచి ఇలాంటి కాంబినేషన్ లో జాకెట్ వచ్చి ఉంటది. డిజైన్ కూడా సపరేట్ సపరేట్ చూసుకోవచ్చు మీరు. వీడియో కాల్ చేయి, లేకపోతే స్క్రీన్ షాట్ పెట్టు, మీకు ఏం డిజైన్ కావాలి సేమ్ డిజైన్ సేమ్ వెరైటీ పంపిస్తా అండి. బల్క్ లో స్టాక్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. రేట్ మాత్రం only three hundred and thirty rupees, మూడు వందల ముప్పై రూపాయలు. షాకింగ్ రేట్ ఉందండి. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీ అయితే ఇక్కడ దొరకదు మీకు. ఓన్లీ ఆదన్ టెక్స్టైల్ లో లొకేటెడ్ ఉన్న ఎలాంటి ఐటమ్ ఎలాంటి variety only three thirty rupees. Three thirty రూపీస్కే మంచి క్వాలిటీ ఇస్తున్నారు అండి. హెవీ ఐటమ్ హెవీ వెరైటీ ఇస్తున్నారు మీకు. వెరైటీ ఐటమ్ చాలా ఉన్నాయి. మీరు దగ్గర ఉంటే షాప్కి విజిట్ చేయండి. ఐటమ్ నచ్చలే అంటే హండ్రెడ్ పర్సెంట్ ఛార్జెస్ ఏముంటుంది నా దగ్గర నుంచి తీసుకువెళ్ళిపో మీరు. సరే, క్వాలిటీ బాగాలేదు, ఐటమ్ మంచి లేదు అంటే నా దగ్గర నుంచి ఛార్జెస్ తీసుకుని వెళ్ళిపో, గ్యారంటీ ఇస్తాండి నేను. మంచి ఐటమ్ ఇస్తున్నది ఇవాళ వీడియోలో. ఇది ఇది ఇంకొకటి క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇలాంటి క్యాట్లాగ్ ఐటమ్ గిరే స్పెషల్ ఉంటుంది, ప్యూర్ మలై కాటన్ పైన ఉంటుంది, చూసుకోండి.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ సారీ ఉంటుంది అండి. హెవీ ఐటమ్ ఉంటుంది. ఇది వాష్ చేస్తే ఇంకా మంచి అయిపోతుంది మీకు సారీ మాత్రం. చూడండి డిజైన్ చూసుకో, మంచి హెవీ డిజైన్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి ఐటమ్ ఇస్తున్నారండి ఇవాళ వీడియోలో అయితే మీకు. మంచి కలర్ మ్యాచింగ్ లో, మంచి డిజైన్ లో, మంచి వెరైటీ ఇస్తానా. ఇది కూడా చూసుకోవచ్చు మీరు. చూడండి ప్యాటర్న్ అయితే అన్ని టాప్ టాప్ ఉన్నాయండి. చూడండి ఎలాంటి కట్టా కట్టా ఉంటుంది, పది పది పీస్ కట్టా ఉంటుంది. ఓన్లీ గిరే ఉంటుంది. డిజైన్స్ అన్ని కాంబినేషన్ వేరే వేరేగా ఉంటుంది. అన్ని కాంబినేషన్ మీరు చూసుకోవచ్చు. Top top colour matching, top top item ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఐటమ్ ఇస్తున్నారండి. మీరు తీసుకో, ఫాస్ట్ గా సేల్ అవుతుంది. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ, ఎలాంటి రకాలు చూపిస్తున్నా మీకు తక్కువ నుంచి తక్కువ రేట్ ఉంటుంది అండి. రేట్ మాత్రం only three hundred and forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే మంచి గిరే స్పెషల్లో ప్యూర్ మల్మల్ కాటన్ ఇస్తున్నారండి. ఎలాంటి ఐటమ్ వెరైటీ అయితే మీకు ఇక్కడే దొరకదు అండి. ఆదన్ టెక్స్టైల్లో లొకేటెడ్ ఉన్న ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్, ఎలాంటి క్వాలిటీ ఐటమ్స్ మాత్రం చాలా ఉంటుంది. ఇంకొకటి ఇది గిరే స్పెషల్లో ఇది కూడా చూసుకోవచ్చు అండి. ప్యూర్ గిరే sarees ఉంటుంది, చూసుకోండి. ఐటమ్ మాత్రం చాలా బాగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా అన్ని టాప్ టాప్ ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ ఐటమ్ కూడా టాప్ ఉన్నాయి. ఓన్లీ గిరే స్పెషల్ ఉంటుంది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. మలై కాటన్ క్వాలిటీ వచ్చి మంచి ఐటమ్ ఉంటుంది. ఎనిమిది పీస్ కలర్ మ్యాచింగ్ షర్ట్ ఉంటుంది. ఇది ఇది వితౌట్ క్యాట్లాగ్ ఉంటుంది. మంచి ఐటమ్ ఉన్న క్వాలిటీ కూడా ఇది కూడా చాలా హెవీ ఉంటుంది. సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ చూసుకోవచ్చు మీరు. ఇది కూడా చాలా బాగుందండి. రేట్ మాత్రం only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. విత్ బ్లౌజ్ కాటన్ sarees వచ్చి ఉంటుంది. ఇలాంటి క్యాట్లాగ్ సారీ ఉంటుంది.
ఎలాంటి క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకోవాలి.
ఇది కూడా చాలా బాగుంటది, చూసుకోవచ్చు. ఒక సారీ చూపిస్తాను నేను. ఐటమ్ మాత్రం చాలా బాగున్నాయి మేడం. ఇలాంటి క్యాట్లాగ్ సారీ ఉంటుంది. క్వాలిటీ ప్యూర్ ఉంటుంది అండి, హెవీ క్వాలిటీ ఉంటుంది. చూసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. విత్ బ్లౌజ్ కాటన్ sarees ఉంటుంది. ఇది కూడా చూడండి. మీరు దగ్గర ఉన్నా అంటే షాప్కి విజిట్ చేసి చూసి తీసుకోండి. మంచి ఐటమ్ ఉంటుంది. ఆన్లైన్ కావాలి, ఆన్లైన్ స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఇది నంబర్కి కాల్ చేయండి, చూసుకోవచ్చు. చూడండి,
కమెంట్ చేసి చెప్పాలండి ఎలాంటి ఐటమ్స్ ఉన్నా. ఐటమ్ మాత్రం చాలా బాగున్నాయి చూడండి. ప్రింట్ చూస్తున్నారు మీరు, ఎంత సూపర్ ఉన్నా. ప్రింట్లో కూడా చాలా బాగుంటది. ఐటమ్ కూడా చాలా హెవీగా ఉంటది అండి. మంచి ఐటమ్ ఉన్నా చూసుకోవచ్చు. బ్లౌజ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా సూపర్
చూడండి. ఎలాంటి బ్యాగ్ ఉంటుంది, బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. ఎలాంటి బ్యాగ్ చూసుకోవచ్చు. టెన్ టెన్ పీస్ బ్యాగ్ ఉంటుంది. బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. రేట్ షాకింగ్ రేట్ చేస్తా అండి. ఇది రేట్ మాత్రం only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఛాలెంజింగ్ ప్రైస్, ఇక్కడే దొరకదు మీకు. Only two ninety nine rupees. మీకు ప్యూర్ మలై కాటన్ చూడండి, సూపర్ ఉన్న క్వాలిటీ అది, చాలా హెవీ క్వాలిటీ అండి. చూసు డిజైన్ ప్రింట్ చూసుకోవచ్చు అండి. ఫుల్ గ్యారంటీడ్ ఐటమ్, చాలా బాగున్నాయండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా హెవీగా ఉంటుంది. ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఎనిమిది కలర్, ఎనిమిది డిజైన్ వేరే వేరేగా వస్తుంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ ఉంటుంది, చాలా స్మూత్ ఉన్నాయి చూసుకో. స్మూత్ క్వాలిటీ, వాష్ చేస్తే మంచి అవుతుంది, ఇంకా థిక్ అవుతుంది బట్ట, మంచి వెరైటీ ఉంటుంది అండి. ఇది చూడండి, ఇది మీకు
సారీ ఉంటుంది, ఇది జాకెట్ ఉంటుంది. లాస్ట్ టైం నుంచి ఇంకా ఇప్పుడు మంచి సరుకు తీసుకొచ్చినారండి. మీరు షాప్కి విజిట్ చేయి ఒకసారి నా షాప్కి. మంచి ఐటమ్ హెవీ వెరైటీ చూపిస్తున్నానండి. దాంట్లో కూడా కలర్ కాంబినేషన్ అన్ని టాప్ టాప్ ఉన్నాయి చూడండి. టాప్ కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మీరు. చూడండి, అన్ని top colour matching top variety ఉన్నాయి. అన్ని sarees చాలా బాగా ఉంటుంది అండి, చూసుకోవచ్చు. చూడండి కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. రేట్ మాత్రం only three sixty five rupees పడుతుంది. చూసుకోవచ్చు, మూడు వందల అరవై ఐదు రూపాయలకే చాలా మంచి ఐటమ్ ఇస్తున్నారండి. చూడు దాంట్లో ఎలాంటి కలంకారీ ప్యాటర్న్ కూడా మంచి హెవీ ఉన్నా చూడు. చూడండి అన్ని డిజైన్ వేరే వేరేగా ఉంటుంది. ఇంకా టాప్ టాప్ డిజైన్స్ వస్తుంది. రెగ్యులర్ కొత్త కొత్త డిజైన్స్ కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి దాంట్లో. చూసుకో ఒకసారి ఇది కూడా చూపిస్తా, చాలా బాగుందండి. నాకైతే ఫుల్ నచ్చింది డిజైన్ కూడా, ఐటమ్ కూడా చాలా బాగున్నా. ఎలాంటి print item variety only Azaan టెక్స్టైల్లో located ఉంటుంది. రెగ్యులర్ సబ్స్క్రైబ్ చేయి ఛానల్కి, కొత్త కొత్త అప్డేట్స్ ఇస్తాను నేను మీకు. ఇది జాకెట్ ఉంటుంది, సారీ ప్యాటర్న్ చూసుకోవచ్చు మీరు. అన్ని డిజైన్ టాప్ టాప్ ఉన్నాయి చూడండి. మీరు ఒక డిజైన్ కూడా దాంట్లో పేరు పెట్టడానికి ఏమీ లేదు, అన్ని టాప్ డిజైన్స్ టాప్ వెరైటీ ఉన్నాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్కే హిట్ ఐటమ్ చూపిస్తున్నారండి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, హెవీ వెరైటీ ఉన్నాయి. ఐటమ్ వెరైటీస్ చాలా ఉన్నాయండి. మీరు విజిట్ చేస్తే అన్ని ఐటమ్ చూపించడానికి పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు వీడియోలో టైం తక్కువ ఉంటుంది. కొన్ని ఐటమ్స్ నేను మంచి మంచి చూపిస్తున్నారు మీకు. మీరు దూరం కూడా ఉంటే నా షాప్కి ఒకసారి విజిట్ ఒక్కసారి చేయండి, అర్థమైపోతుంది. ఐటమ్ వెరైటీస్ చాలా బాగా ఇస్తానండి. ఇప్పుడు చూపిస్తున్నారు మీకు నేను మీనా బూటా sarees ప్యూర్ హండ్రెడ్ బై హండ్రెడ్లో ఉంటుంది. ప్రింట్ చూసుకోవచ్చండి, టాప్ ఉంటుంది. కింద ఎలాంటి జరీ జరీ బార్డర్ వచ్చి ఉంటుంది, మొత్తం హెవీ జరీ బార్డర్ ఉన్నాయి. చీర మాత్రం చాలా బాగుందండి. ఒక సారీ కూడా చూసుకోవచ్చు మీరు. మంచి ఐటమ్ హెవీ వెరైటీ ఉంటుంది. చూడండి ఐటమ్ మాత్రం చాలా సూపర్ ఉన్నా అండి. చీర డిజైన్ చూసుకోవచ్చు, మంచి ప్రింట్ వచ్చి ఉన్న జాకెట్ కూడా టాప్ కలర్ మ్యాచింగ్ కాంబినేషన్ లో ఉంటుంది. చూడండి ఎనిమిది ఎనిమిది పీస్ సెట్ ఉంటుంది, ఎనిమిది కలర్ మ్యాచింగ్ టాప్ టాప్ ఉన్నాయి చూడండి. ఒకటే చీరకు కూడా మీరు పేరు పెట్టడానికి లేదు, అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ లో టాప్ వెరైటీ టాప్ ఐటమ్ ఉంటుంది. చూసుకోవచ్చు అండి, అన్ని సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది ఒకటే డిజైన్ అయిపోయింది. ఇంకొకటి డిజైన్ నేను చూపిస్తాను మీకు. ఇది ఈ డిజైన్ కూడా చూసుకోవచ్చు, సూపర్ డిజైన్, మీనా బూటా డిజైన్స్ ఉన్నాయి. అన్ని టాప్ కలర్ మ్యాచింగ్ లో టాప్ డిజైన్స్ ఉన్నాయండి. చూడండి ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీ ఆన్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ఉంటుంది అంటే ఓన్లీ ఆదాన్ టెక్స్టైల్ లో ఉంటుంది. రేట్ కూడా తక్కువ ఉంటుంది, ఐటమ్ కూడా చాలా బాగానే ఉంటుంది అండి. చూసుకోవచ్చు. ఇది ప్రింట్ కూడా చాలా సూపర్ ఉన్నా చూడండి. మీరు మొత్తం హైదరాబాద్ చూసుకో, ఇది ప్రింట్ ఎలాంటి కలర్ మ్యాచింగ్ ఎలాంటి బట్ట ఇక్కడే దొరకదు మీకు. నేను మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నా మీకు ఇది లాభం ఉంటుంది, ఇది లాభం తీసుకోవచ్చు అండి వచ్చి. మీకు sarees ఎన్ని కావాలి బిజినెస్ స్టార్ట్ చేయండి మీరు. కాటన్ sarees ఇప్పుడైతే ఇంతకుముందు స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయండి. మంచి ఐటమ్ హెవీ వెరైటీ ఉంటుంది, జాకెట్తో సహా మంచి కాంబినేషన్లో ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. విత్ బ్లౌజ్ ఐదున్నర సారీ వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. Rate only three ninety nine rupees. Three ninety nine రూపీస్కే చాలా మంచి వెరైటీ హెవీ ఐటమ్ ఇస్తున్నారండి. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ ఆదన్ టెక్స్టైల్లో చాలా బాగా ఉంటుంది. హెవీ ఐటమ్ ఉన్నా చూసుకోవచ్చు. ఇంకా ఒకటి ఎలాంటి బాక్స్లో పది పది పీస్ బాక్స్ ఉంటుంది, మంచి క్వాలిటీలో తీసుకొచ్చిన చూసుకోవచ్చు. చూడండి ప్యూర్ కాటన్ సారీ ఉంటుంది. ఇది కూడా మలై కాటన్, క్వాలిటీ మాత్రం స్మూత్గా ఉంటుంది. సూపర్ కాటన్ sarees ఉంటుంది. ఎలాంటి కాంబినేషన్లో హెవీ వెరైటీ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా హెవీ ఐటమ్, మంచి ఐటమ్ చూసుకోవచ్చు. క్యాట్లాగ్ ఐటమ్లో కూడా మంచి వెరైటీస్ తీసుకొచ్చిన చూడండి. దాంట్లో కూడా పది కలర్ వేరే వేరే ఉంటుంది చూడండి, చూసుకో. అన్ని కలర్ కాంబినేషన్ చాలా మంచి చూడండి. బెనిఫిట్ ఐటమ్ ఇస్తున్నారండి ఇవాళ వీడియోలో అయితే మీకు మంచి ఐటమ్ హెవీ వెరైటీ ఇస్తాను. ఇది కూడా చాలా తక్కువ రేట్ ఉన్నాయండి, only four seventy five rupees, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకే మీకు క్యాట్లాగ్లో హెవీ ఐటమ్ ఇస్తున్నా. మీరు ఇది ఐటమ్ మాత్రం మిస్ చేయవద్దు. క్యాట్లాగ్లో కొత్త ఐటమ్స్ కొత్త వెరైటీస్ తీసుకొచ్చినారండి. ఇప్పుడు థౌసండ్ బూటీ sarees ఇస్తున్నా చూడండి, ప్యూర్ థౌసండ్ బూటీ sarees. ఇంకొకసారి చెప్తున్నారు నా కస్టమర్కి, మీకు కలర్ పోయింది sarees రిటర్న్ ఇచ్చి డబ్బులు తీసుకెళ్ళిపోండి. ఎన్ని ఐటమ్ చూపిస్తున్నారో ఆల్ ఐటమ్ పైన చెప్తున్నారు నేను మీకు, నేను గ్యారంటీడ్ ఉన్నా. ఆదాన్ టెక్స్టైల్ అంటే టెన్ ఇయర్స్ నుంచి షాప్ ఉన్నాయి, నమ్మకం ఉన్న షాప్ ఉంటుంది అండి. మీరు నమ్మకం నుంచి తీసుకో, ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు డబ్బులు తీసుకోండి, ఎక్కువ ఏమీ లేదు, నేను గ్యారంటీ ఇస్తా. ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు సీజన్ టైం చాలా బిజీ ఉంటుంది. నేను మీరు త్రీ నెంబర్స్ స్క్రీన్ పైన ఉంటుంది, ఒక నెంబర్ బిజీ ఉంటుంది వేరే నెంబర్ మీద కాల్ చేయాలి. అంటే చాలా బిజీ ఉంటుంది, త్రీ నెంబర్స్ ఉంటుంది, త్రీ నెంబర్ ఏమైనా నెంబర్ పైన కాల్ చేయి, ఒక బిజీ ఉంటే వేరే నెంబర్ పైన కాల్ చేయాలి మీరు. థౌసండ్ బూటీ sarees చాలా డిమాండ్ డిమాండ్ ఉన్న దాంట్లో టూ డిజైన్స్ త్రీ డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది అయితే సారీ ఫస్ట్ చూసుకోవచ్చు మీరు, మంచి సారీ ఉందండి, హెవీ ఐటమ్ చాలా బాగా ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. కలర్ కాంబినేషన్ ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది అండి. టూ సైడ్ బార్డర్ వచ్చి జాకెట్ కూడా కాంబినేషన్ మంచి ఇచ్చిన దానికి కూడా. ఇది నా మ్యానుఫ్యాక్చరింగ్ ఐటెంలో ఉన్నాయి. బల్క్లో మీరు సెలెక్ట్ చేసుకో ఏం కలర్ కావాలి, five hundred, thousand saris, hundred saris, యాభై sarees ఎన్ని కావాలి. సింగిల్ కలర్ కావాలా కావాలి అంటే two three days time single colour కూడా ఇస్తాను నేను. ఎంత చూసుకోవచ్చు మీరు. కలర్ కాంబినేషన్ ఐటమ్ చాలా బాగుంటుంది అండి. ప్యూర్ థౌసండ్ బూటీ మల్మల్ పైన థౌసండ్ బూటీ ఉన్నాయి. ఇది రేట్ మాత్రం only four forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఇది ఐటమ్ ఇస్తున్నారండి. నేను ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మంచి ఐటమ్ హెవీ వెరైటీ ఉన్నాయి. వీడియో మాత్రం స్కిప్ చేయవద్దు. తక్కువ తక్కువ రేట్కే మంచి మంచి ఐటమ్స్ ఇవాళ చూపిస్తున్నారు మీకు, చూసుకోవచ్చు. ఇంకొకటి ఈ డిజైన్ కూడా అది సేమ్ రేట్లో ఇది ఇది డిజైన్ కూడా చాలా బాగున్నాయి చూడండి, సూపర్ డిజైన్స్ ఉన్నా చూడండి. స్క్రీన్ షాట్ పెట్టు ఫాస్ట్గా, వీడియో చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ రావాలి నాకు చూడండి. లోపైతే మీరు దగ్గర ఉంటే ఫోన్ చేసి నాకే షాప్కి వచ్చేసేయండి. షాప్ నాది ఆదాన్ టెక్స్టైల్, హైదరాబాద్లో ఉన్న Madina మార్కెట్లో లొకేటెడ్ ఉన్నాయండి. గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో నా షాప్ ఉంటుంది. వీడియో కింద మొత్తం డీటెయిల్ ఉంటుంది మీకు. నా షాప్ ఇక్కడ ఉన్న లొకేషన్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఎలాంటి డిజైన్స్ చూడండి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయంటే మీరు కంపల్సరీగా షాప్కి విజిట్ చేసి తీసుకుపోతుంది, చూసుకోవచ్చు మీరు. సారీ డిజైన్స్ చాలా బాగున్నాయి, ఐటమ్ కూడా చాలా బాగున్నాయండి. ఐటమ్ చూడండి, సూపర్ డిజైన్స్, అన్ని టాప్ టాప్ కలర్ మ్యాచింగ్ అండి, చూసుకో.
టాప్ కలర్ మ్యాచింగ్లో టాప్ ఐటమ్ టాప్ వెరైటీ చూపిస్తున్నారు మీకు ఇవాళ అయితే. చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ అన్ని super super item heavy variety ఉన్నాయి. Only four forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే చాలా మంచి హెవీ వెరైటీ ఇస్తున్నారండి. హెవీ ఐటమ్ హెవీ వెరైటీ ఉన్నాయి, చాలా బాగా ఉంటుంది. ఫాస్ట్గా సేల్ అవుతున్నా. చూసుకోవచ్చు అండి. టైం కూడా మీరు చూడండి, ట్వెల్వ్ నైట్ ట్వెల్వ్ వరకు నేను షాప్లో ఉన్నాయి. తర్వాత మీకు ఐటమ్ చూపిస్తున్నా. అంటే కస్టమర్ బెనిఫిట్ కోసం ఎంత చూస్తున్నారు మీరు. వీడియో చూసినా అంటే వెంటనే రిప్లై కావాలి నాకు. మంచి మంచి ఐటమ్ తక్కువ తక్కువ రేట్కే ఇస్తున్నారండి. కాటన్లో మీకు ఆల్ వెరైటీ ఉంటుంది. Cotton, linen cotton, Meena cotton, fancy cotton, Calcutta cotton, Bengaluru cotton, అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ కాటన్లో నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నా షాప్కి ఒకసారి విజిట్ చేసి క్వాలిటీ చూసి తీసుకోపోండి మీరు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. మీరు ఇరవై ముప్పై వేలు కూడా తీసుకొచ్చిన కాటన్ బిజినెస్ కోసం అంటే తక్కువ పడుతుంది మీకు. ఎంత తక్కువ రేట్కి మంచి ఐటమ్, బెనిఫిట్ అండ్ ప్రాఫిట్, ఇది బిజినెస్ చేసుకోవచ్చు మీరు. ఆదన్ టెక్స్టైల్లో వచ్చి బెనిఫిట్ అండ్ ప్రాఫిట్ బిజినెస్ చేసుకో, తక్కువ రేట్కే మంచి ఐటమ్ తీసుకోపోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నారు మీకు లెనిన్ కాటన్ sarees. చూడండి, కొంగు ఉంటుంది, సారీ డిజైన్ ఉంటుంది, కింద సీక్వెన్స్ వర్క్ వచ్చి ఉన్న లెలిన్ పైన సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి. కొన్ని కస్టమర్ లెలిన్ కాటన్ కూడా అడిగిస్తా, డిజిటల్ ప్రింట్లో తీసుకొచ్చిన మంచి ఐటమ్ ఉంటుంది. ఇది జాకెట్ ఉంటుంది, చూసుకోవచ్చండి. ఇది బాగుంటుంది, క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. Top colour combination, top rate, top item ఉంటుంది. చూడండి, రేట్ మాత్రం only two ninety nine rupees. Two ninety nine రూపీస్కే నేను ఇస్తున్నాను మీకు ప్యూర్ లెలిన్ కాటన్, కింద sequence work, only two ninety nine rupees. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ ఉన్నా అంటే మీరు కంపల్సరీగా షాక్ అవుతుంది, ఎంత మంచి మంచి ఐటమ్స్ సాధారణ టెక్స్టైల్లో వచ్చినాయని. ఇలాగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు pure Bhagalpuri linen sarees. Pure Bhagalpuri ఉంటుంది, చూసుకోవచ్చు. క్వాలిటీ ఐటమ్ చాలా బాగుంటుంది. లాస్ట్ టైం వీడియోలో కూడా వేసిన, లాస్ట్ టైం సమ్మర్లో అమ్మినా నేను ఇది ఐటమ్. మంచి కస్టమర్ది ఫుల్ బెనిఫిట్ ఐటమ్ ఉందండి. కంగు ఉంటుంది, సారీ డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు. టాప్ ఐటమ్ టాప్ వెరైటీ ఉంటుంది అండి. చూ చూసినారు కదా, చూడండి ప్యూర్ క్వాలిటీ లెలిన్ ఉంటుంది, దానిపైన మంచి హెవీ ప్రింట్ ఉన్నది. టూ సెట్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఇది ప్రింట్ ఐటమ్ది ఫుల్ గ్యారంటీ ఉంటుంది అండి. సిక్స్ థర్టీ కట్ వచ్చి ఉంటుంది, హెవీ ఐటమ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా అలాంటి బ్లౌజ్ ఉంటుంది. క్వాలిటీ చూసినా అంటే వెంటనే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా. పోలే అంటే ఇది చీర రిటర్న్, ఇది చీర రిటర్న్. ఇది ఒకటి ఐటమ్ది ఫుల్ గ్యారంటీ ఇస్తాను నేను. చూసుకోవచ్చు మీరు. కలర్ ప్యాటర్న్ కూడా చూడండి. ఐటమ్ మాత్రం చాలా బాగున్నాయండి. పది పది పీస్ కలర్ మ్యాచింగ్ షర్ట్ ఉంటుంది. పది పీస్ తీసుకోవాలి అండి. ఎంత పెద్దగా ఉన్నాయి, ఇది చిన్న కావాలంటే ఫైవ్ పీస్ చేసి ఇస్తాం మీకు. ఇది బెనిఫిట్ తీసుకోండి మీరు. ఇది ఒకటి డిజైన్, ఇది ఒకటి డిజైన్ కూడా చాలా బాగుంటాయి చూడండి. డిజైన్స్ అయితే చాలా సూపర్ సూపర్ డిజైన్స్ తీసుకొచ్చిన. ఐటమ్ మాత్రం చాలా బాగానే ఉందండి. హెవీ ఐటమ్, హెవీ వెరైటీ ఉన్నాయి, చూసుకోవచ్చు. కొంగు సారీ డిజైన్ చూడండి.
చూడండి, ప్యూర్ లెలిన్ పైన ఉంటుంది, భాగల్పూరి సారీ వచ్చి ఉంటుంది, చూసుకోవచ్చండి. Ten ten piece colour matching ఉన్నాయి. మీకు ఫైవ్ కావాలంటే ఫైవ్ కూడా ఇచ్చిస్తా. ఇది ఓన్లీ ఆదాన్ టెక్స్టైల్లో మీకు బెనిఫిట్ ఉన్నా అనుకో మీరు, ఎలాంటి కట్టలు ఉంటుంది ఇది చూసుకోవచ్చు. రేట్ మాత్రం ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు, సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే ప్యూర్ భాగల్పూరి లెలిన్ సారీ ఇస్తున్నారండి. మంచి ఐటమ్, హెవీ వెరైటీ ఇస్తున్నారండి. ఈ వీడియోకి స్కిప్ చేయవద్దు. మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ ఇస్తున్నారండి. చాలా సూపర్ ఐటమ్ ఇచ్చిన. మీరు ఒకసారి నాది వీడియో మంచి చూసుకోండి. ఐటమ్ నచ్చినా అంటే కంపల్సరీగా షాప్కి విజిట్ చేయి. నా shop Hyderabad Madina market, God gift market first ఫ్లోర్లో లొకేటెడ్ ఉన్నాయి. అడ్రస్ దొరకలే అంటే స్క్రీన్ పైన త్రీ త్రీ నెంబర్ ఉంటుంది. ఒక బిజీ ఉంటే నెక్స్ట్ నెంబర్కి చేయాలి. ఇది నెంబర్ బిజీ ఉంటే ఇంకా థర్డ్ నెంబర్కి కాల్ చేయాలి మీరు. త్రీ నెంబర్ వెంటనే మీకు రెస్పాన్స్ ఇస్తా. బిజీ ఉంటే కాల్ లిఫ్ట్ చేయాలి అంటే మీరు ఇస్కి వాట్సాప్ పైన డీటెయిల్ ఏం కావాలి, ఇది ఐటమ్ కావాలి, వాట్సాప్ పైన డీటెయిల్ అడుగు, మీకు డీటెయిల్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అండి. ఐటమ్ నచ్చినా అంటే స్క్రీన్ షాట్ పెట్టు, item variety same design same variety పంపిస్తా. లేకుంటే మీరు స్క్రీన్ పైన నంబర్ ఉన్న వీడియో కాల్ కూడా చేస్తే సేమ్ ఐటమ్ సేమ్ వెరైటీ పంపిస్తా అండి. బెనిఫిట్ తీసుకో నా దగ్గర వచ్చి ఆదాన్ టెక్స్టైల్లో మీకు బెనిఫిట్ ఐటమ్ కాటన్లో. ఇంకా ప్లేస్ ఇదే కాదు, మీకు డైలీ వేర్ చూసుకోవచ్చు. కాటన్లో ఫ్యాన్సీ, ఇది ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంటుంది. ఫ్యాన్సీలో కూడా డైలీ వేర్లో, పట్టులో, బనారస్లో, క్యాట్లాగ్ ఐటమ్లో ఇది కూడా నా దగ్గర ఉంటుంది అండి. ఇది రెగ్యులర్ ఐటమ్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఐటమ్ వెరైటీస్ మాత్రం చాలా ఉంటుంది. నా షాప్లో మీకు వెరైటీస్ ఐటమ్ చాలా ఉన్నాయండి. డైలీ వేర్ ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంటుంది అండి. ఒకసారి నా షాప్కి విజిట్ చేయండి. నా వీడియో వచ్చినా నచ్చినా అంటే ఇది ఆయన నా ఆదాన్ టెక్స్టైల్ ఆన్ ఛానల్ ఉన్నాయి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మంచి కమెంట్ చేసి చెప్పు నేను ఎలాంటి ఐటమ్ చూపినా. ఇంకా కావాలి అంటే నా షాప్కి విజిట్ చేయి, మంచి మంచి ఐటమ్ ఇస్తాను నేను మీకు. Thanks for all.